Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఊరు వెళ్ళిన తర్వాత లక్ష్మి మిత్రతో మాట్లాడుతూ ఉంటుంది. ఏవండి, అక్కడ ఉన్నట్టుగా ఎడమొహం పెడమొహం కాకుండా కొంచెం ప్రేమగా అర్థం చేసుకునే భర్తగా మెలగండి. నా కోసం అడగటం లేదు, తాతయ్య గారి కోసం అడుగుతున్నాను. మనం ఊరు వదిలి వెళ్ళేటప్పుడు తాతయ్య గారి కళ్ళల్లో ఆనంద బాష్పాలు కనిపించాలి తప్ప నా మనవరాలు జీవితం ఏంటి దేవుడా ఇలా అయిపోయింది అని చెప్పేసి ఈ వయసులో ఆయన బాధపడకూడదండి, అందుకోసమే అడుగుతున్నాను అని చెప్పేసి లక్ష్మి మిత్రను రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అర్థం చేసుకోవాలా, కలిసి దగ్గరగా ప్రేమతో నడుచుకోవాలా, ఎంత ప్రేమగా నడుచుకోవాలి, ఎలా దగ్గరికి తీసుకోవాలి, ఇలానేనా అని చెప్పేసి లక్ష్మిని ప్రేమగా దగ్గరికి తీసుకొని సెల్ఫీ కూడా దిగుతూ ఉండటంతో లక్ష్మీ ఆనందానికి అవధులే ఉండవు. ఇక క్షమించండి బాబుగారు, లోపల మీకు అంతా స్నానానికి రెడీ చేశాను, టిఫిన్ కూడా అంతా రెడీ చేసేసాను, మీరు రండి. ఇక లక్ష్మీ వాళ్ళ తాతయ్య గారు లక్ష్మి పెళ్లి చేయటం కోసం ఒక యుద్ధమే చేశారు. ఎందుకంటే తన మనవరాల్ని దేవుడు లాంటి అబ్బాయి చేతిలో పెట్టాలి అనుకున్నారు. ఆయన అలానే పెట్టాడు. కాబట్టి ఆయన ఎక్కడున్నా ఆత్మ శాంతిస్తుంది. మిమ్మల్ని చూస్తుంటుంటే సాక్షాత్తు దేవుళ్ళానే అనిపిస్తున్నారు. ఎందుకంటే నా మనవరాల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. మిమ్మల్ని ఈ ఇప్పటిదాకా లోపలికి తీసుకుని రాకోకుండా ఇబ్బంది పెట్టాం బాబుగారు, లోపలికి రండి అని చెప్పేసేసి అల్లుడు గారు లోపలికి రండి అని చెప్పేసి అనగానే ఇక లక్ష్మీ వాళ్ళ తాతయ్య గారు లక్ష్మిని భర్తగా మిత్రకు ఇచ్చినందుకు ఎంత సాటిస్ఫాక్షనో, కాకపోతే ఆయన తాతగారు సాటిస్ఫాక్షన్ అయినంతగా ఇక్కడ ఏమీ లేదు. అది కూడా మిత్రకు లోపల అనుమానం వస్తూ ఉంటుంది. అప్పటి నుంచి కొంచెం కొంచెం లక్ష్మితో ఫ్రీగా మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే తాతయ్య గారి దగ్గర అనుమానం రాకుండా ఉండాలి అని చెప్పేసేసి. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక ఇప్పటిదాకా మనం జర్నీ చేసి వచ్చాం, భోజనాలన్నీ అయిపోయినాయి, మనందరం కూడా కలిసి బయటకు వెళ్దాం, పొలాలు అవి ఇవి చూద్దాం, బాగా ఎంజాయ్ చేసొద్దామని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా అందరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంటికి ఒక ముగ్గురు వ్యక్తులు అయితే వచ్చేస్తారు. చూడండి, ఆ పొలం మాకు ఇవ్వలేదే అనుకో, మాకు తగ్గ రేటుకి ఇవ్వలేదే అనుకో, ఈ ఊరు నుంచి మీరు ఎలా వెళ్తారో మేము చూస్తాం, ఎప్పటి నుంచో పొలం అమ్మమని మామూలుగా చెప్తున్నాం, లేకపోతే బలవంతంగా సంతకమైనా పెట్టించుకుంటాం జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తుంటుంటే లక్ష్మి వాళ్ళకు మంచినీళ్ళు ఇచ్చి కూర్చోబెట్టి ఆ తర్వాత లక్ష్మి కూడా తనదైన స్టైల్లో వార్నింగ్ ఇస్తుంది. చూడు, పొలం అనేది ఆస్తి అనుకుంటున్నావు నీ దృష్టిలో, కానీ ఈ ఊరు అందరికీ కూడా అది జీవనోపాధి
అని చెప్పేసి లక్ష్మి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇచ్చేసేసి పంపించేయటంతో, తాతయ్య ఈ ఊర్లో ఇంత జరుగుతుంది, మా పొలాల మీద మన పొలాల మీద ఎంతోమంది దుర్మార్గుల కన్ను పడింది, ఆ విషయం నువ్వు చెప్పకోకుండా ఈ వయసులో నువ్వే వాళ్ళకు సమాధానం చెప్పుకుంటూ నెట్టుకుంటూ ఎలా వచ్చావు తాతయ్య అని అనగానే, అవన్నీ మామూలేలమ్మా, అక్కడ అల్లుడు గారి కోసం ఉద్యోగాలు, కంపెనీలు, ఎన్నెన్నో బిజినెస్లు, వాటితోనే మీకు టైం సరిపోతుంది. ఊర్లో కూడా ఇటువంటి సమస్యలు ఉన్నాయని నీకెందుకు చెప్పడం? అయినా అవన్నీ నేను చూసుకుంటానులే అమ్మా. పిల్లలు ముచ్చట పడుతున్నారు, అందరూ కూడా కలిసి బయటకు వెళ్ళండి, పొలాలు అన్నీ చూసుకుని రండి, వెళ్ళండి అని చెప్పేసి అనగానే సరే అయితే అందరం వెళ్దాం పదండి అని చెప్పేసేసి అందరూ పొలాలు చూడటానికి, అక్కడ ఉన్న పచ్చని పందిలు చూడటానికి అంతా బాగా ఎంజాయ్ చేసుకుంటూ బాగా వెళ్తూ ఉంటారు. అయితే మిత్ర కనీసం మనీష ముఖం కూడా చూడుకోకుండా లక్ష్మి నటించమని అడుగుతుంది కదా, కానీ మిత్ర అయితే నటించడు. క్యాజువల్గా తన మనసు విప్పి చాలా రోజుల తర్వాత లక్ష్మితో టైం స్పెండ్ చేశానన్న ఒక సాటిస్ఫాక్షన్ అయితే తెలియకుండానే తన మనసుకు అయితే వచ్చేస్తుంది మిత్రకు. లక్ష్మితో మాట్లాడుకుంటూ, ఆడుకుంటూ, పాడుకుంటూ చాలా బాగా వెళ్తూ ఉంటారు. ఇలా పొలాల మధ్యలో లక్ష్మి పడిపోకుండా మిత్ర పట్టుకోవటం, మిత్రకు నడకదారి రాకపోతే ఒక చిన్న వంతెన దాటి మీద నా కళ్ళల్లోకి చూడండి మిత్ర గారు, మిమ్మల్ని నేను తీసుకుని వెళ్తాను అని చెప్పేసేసి లక్ష్మిని ఒక చిన్న పాయ మీద నుంచి తనుని మిత్రను తీసుకుని వెళ్ళటం. ఆ తర్వాత లక్ష్మికి ఇక మామిడికాయ అందకపోతూ ఉంటే మిత్ర అమాంతం లక్ష్మి హెల్ప్ చేయండి మిత్ర గారు అని అడక్కోకుండా అమాంతం తాను ఎత్తుకుని లక్ష్మి చేత అయితే ఆ మామిడికాయలు అవి ఇవి కోయిస్తూ ఉంటాడు. ఇక పిల్లలిద్దరూ అయితే జున్ను అమ్మా నాన్నలు చాలా హ్యాపీగా ఉన్నారు కదా, ఈ విలేజు ఎయిర్ మూలాన అనుకుంటా వాళ్ళు ఇద్దరూ ఇంత బాగా ఉన్నారు. అమ్మా నాన్న అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇంతే హ్యాపీగా ఉంటే చాలా బాగుంటుంది కదా లక్కీ అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మనీష షాక్ అయిపోతుంది. ఇదేంటిది, మిత్రకు ఈ గాలి బాగా సోకి ఎక్కినట్టుంది బాగా. అడుగడుగునా లక్ష్మితో కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నాడు. లక్ష్మి చేతిని వదలటం లేదు. లక్ష్మి అడగకుండానే ఎత్తుకుంటున్నాడు, సెల్ఫీలు తీసుకుంటున్నాడు. ఏదో భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఎంజాయ్ చేయడానికి హనీమూన్కి వచ్చినట్టుగా మిత్ర తెగ రెచ్చిపోతున్నాడు. ఇదంతా ఇలానే జరుగుతూ ఉంటే ఊరు వదిలి వెళ్ళేసరికి మిత్ర మనీషా నువ్వెవరు అని అడిగినా నేను ఆశ్చర్యపోవలసిన అవసరమేమీ లేదు అని చెప్పేసేసి ఇక మనీషా లేదు వీళ్ళిద్దరినీ ఎడబాటు చేయాలి, అసలు ఇప్పటికిప్పుడు ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉంటే చెప్పిందిగా సరయు నీకు ఒక ఐడియా, అది మర్చిపోయావా అని అనగానే అవును, ఈ ఊరికి సరయుకి ఫేక్ పార్వతి అనే ఒక మదర్ని రమ్మని చెప్పాను, ఎక్కడి దాకా వచ్చిందో కనుక్కోవాలి అని చెప్పేసి హలో బస్లో ఏవేవో ప్లాన్లు వేశావు, అన్నీ బెడిసి కొట్టినాయి, ఇప్పటికైనా పార్వతి అనే ఒక ఫేక్ మదర్ని పంపించమని చెప్పాను కదా, ఎక్కడి దాకా వచ్చింది అని అనగానే నువ్వు వైజాగ్లో ఉన్నావా, నీ పని వెంటనే అయిపోవడానికి నువ్వెక్కడో లోపల ఫారెస్ట్ ఏరియాలో చింతపల్లి దగ్గరే ఉన్నావు, ఆ అమ్మాయి ఇప్పటికిప్పుడు రావాలంటే ఎక్కడ వచ్చేస్తుంది, నువ్వు కంగారు పెట్టద్దు, రేపు మార్నింగ్ కల్లా సెట్ చేస్తాను, ఇప్పుడు హ్యాపీగా నిద్రపో అని అనగానే, నిద్ర పట్టి చేస్తేనే కదా రేపు మార్నింగ్ కల్లా డూప్లికేట్ మదర్ రావాలి తెలుసు కదా, ముందే తనకన్నీ చెప్పుంచు అని అనగానే, అబ్బా మనీషా నేను చూసుకుంటానులే, రేపు మార్నింగ్కి ఫేక్ మదర్ అక్కడికి వచ్చేస్తుంది సరేనా అని అనగానే, సరే అయితే అని చెప్పేసేసి మనీషా అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక మిత్ర లక్ష్మి వాళ్ళు ఎంజాయ్మెంట్ సూపర్గా ఉండటంతో తిరిగి తిరిగి అలసిపోయి ఇంటికి రాగానే అందరూ ఫ్రెష్ అయ్యి హ్యాపీగా డిన్నర్స్ చేస్తూ ఉంటారు. అందరూ కూడా కలిసి నిద్రపోతున్న సమయంలో యాక్చువల్గా ఇంతకాలం మిత్రది వేరే గది, లక్ష్మీది వేరే గది. కాకపోతే ఇప్పుడు తాతయ్య గారి కోసం వీళ్ళిద్దరూ ఒకే గదిలో ఉండటం మనీషా అయితే డైజెషన్ చేసుకోలేదు. అబ్బా ఈ ఒక్క రాత్రి ఓపిక పట్టు, తెల్లారేసరికి డూప్లికేట్ మదర్ని పంపిస్తాననిందా పిచ్చి సరియు, దానికేం తెలిసిన ఆ బాధ. చాలా రోజుల తర్వాత మిత్ర లక్ష్మీలు మళ్ళీ ఒక గదిలోకి వెళ్ళబోతున్నారు. కొంప తీసి లక్ష్మి మళ్ళీ కొద్ది రోజుల్లో వామిటింగ్ చేసుకుంటుందా ఏంటి? ఇప్పుడు జున్ను తన కొడుకు కాదు అని అనుమానం వచ్చి లక్కీ తన కూతురు కాదు అని చెప్పాను. ఈసారి గనక లక్ష్మి వాంతులు చేసుకుంటే పుట్టబోయే బిడ్డకి మిత్ర మీద తన కొడుకే తన కూతురని తెలుసుకుని అపారమైన ప్రేమను పెంచేసుకుంటాడు అని ఎక్కడికో ఆలోచిస్తూ, చీచి చిచి నేనేంటి చాలా దూరం ఆలోచించేస్తున్నాను, మిత్ర అలా ఎందుకు చేస్తాడు, నెవర్, అలా జరగదు, ఒకవేళ జరిగినా నేను జరగనివ్వకుండా చూసుకుంటాను కదా అని చెప్పేసి కాలు కరిన పిల్లిలానే మన లక్ష్మి అయితే మనీష అయితే రూమ్ బయట అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ లోపల దేవయాని, అబ్బబ్బబ్బబ్బా ఒకటే కాలు నొప్పులు, మనీషా మనీషా ఇటు రావా కొంచెం, నాకు కొంచెం ఈ పెయిన్ బాంబ్ స్ప్రే చేయి చాలు రా అని చెప్పేసి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది దేవయాని మనీషాని అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా పిల్లలిద్దరూ కూడా తన తల్లిదండ్రులతో కలిసి ఇక హ్యాపీగా నిద్రపోవడం ఇదే ఫస్ట్ టైం. ఇక వాళ్ళిద్దరూ హ్యాపీనెస్కి అవధులే ఉండవు. లక్ష్మీ మిత్రులు పక్క పక్కన పడుకొని పిల్లలకు ఎన్నో కథలు చెప్పడంతో ఈరోజు మా లైఫ్లోనే బెస్ట్ డే కదా జున్ను, డైరీలో అయితే నోట్ చేసుకొని పెట్టుకుంటాను అని అనగానే అవును లక్కీ అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉండగా, అవును మన ఫ్రెండ్సు బంటి వాళ్ళు మన క్లాస్మేట్స్ అందరూ చాలా లక్కీ కదా లక్కీ అని అనగానే, ఎందుకు లక్కీ వాళ్ళందరూ లక్కీ అంటున్నావు, నువ్వు కూడా లక్కీనే కదా అని అనగానే, లేదమ్మా వాళ్ళందరూ ఈ రోజులానే అమ్మా నాన్న పక్కన పడుకొని బోలెడు కథలు చెప్పుకుంటూ స్కూల్లో జరిగిన విషయాలన్నీ వాళ్ళ పేరెంట్స్తో షేర్ చేసుకుంటూ అమ్మని నాన్ని పట్టుకొని హ్యాపీగా నిద్రపోతారు. కానీ నువ్వేమో కింద రూమ్లో పడుకుంటే నాన్నేమో పైన రూమ్లో పడుకుంటారు. నాన్నతో కలిసి మాట్లాడుకోవటానికి టైం సరిపోదు. ఇక అమ్మతో మాట్లాడితే నాన్నతో మాట్లాడడం కుదరదు, మీరిద్దరూ విడిగా ఉంటారు. కానీ మా ఫ్రెండ్స్ అందరూ ఇంత ఆనందాన్ని ఇంత హ్యాపీగా ఉంటున్నారా అన్నది ఇవాళే మాకు అర్థమైంది. ఎందుకంటే ఇవాళే కదా మీతో పాటు కలిసి మేము హ్యాపీగా పడుకున్నాం అని చెప్పేసేసి జున్ను ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. లక్కీ కూడా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటే, అప్పుడు మిత్ర అంటూ ఉంటాడు, ఇక నుంచి మీ ఫ్రెండ్స్ అందరూ ఎంత సంతోషంగా ఉన్నారో మీరు కూడా అంతే సంతోషంగా ఉంటారు అని అనగానే, అంటే ఏంటి నాన్న, వైజాగ్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ప్రతిరోజు అమ్మా నాన్నతో కలిసి బోలెడు కథలన్నీ చెప్పుకుంటామని చెప్తున్నావా అని అనగానే, అవును లక్కీ అని చెప్పేసి అనగానే, thank you so much నాన్న, మీరిద్దరూ మమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకున్నందుకు అని చెప్పేసి పిల్లలు నిద్రపోతూ ఉంటే మిత్ర లక్ష్మిలు కూడా పిల్లల్ని పట్టుకొని హ్యాపీగా నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అందరూ కూడా కాఫీలు తాగుతూ ఉంటే మనీషా ఒకటి ఎప్పుడెప్పుడు ఫేక్ మదర్ పార్వతి ఫేక్ మదర్ వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటుంది. అలానే ఫేక్ మదర్ రానే వచ్చేస్తుంది. ఇక ఎవరమ్మా నువ్వు, ఏం కావాలి, మా ఇంటి ముందు నుంచున్నావేంటి అని చెప్పేసి అనగానే, నా కూతురు ఇక్కడే ఉంది, నా కూతురు నాకు కావాలి అని చెప్పేసి అమ్మ లక్కీ, అమ్మ లక్కీ అని లోపలికైతే వచ్చేస్తుంది. మిత్ర, హలో ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి అసలు అని అనగానే, నా పేరు పార్వతీ బాబు, నా కూతురు కోసం వచ్చాను, నా కూతురు గురించి వెతకని క్షణం అంటూ లేదు అని చెప్పేసేసి అనగానే ఒక్కసారిగా మిత్ర, అంటే దేనికి వచ్చావు ఇంతకాలం తర్వాత అని అనగానే, నా కన్న కూతురు నాకు కావాలి కదా బాబు, తీసుకొని వెళ్ళిపోదామని వచ్చాను అని చెప్పేసేసి ఇక డూప్లికేట్ మదర్ చాలా హడావుడి చేసేస్తూ ఉంటే మిత్ర తన లైఫ్లో నుంచి లక్కీ వెళ్ళిపోతుందని చెప్పేసి ఎంతగానో ఫీల్ అయిపోతూ ఉంటాడు, ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అయితే లక్ష్మి, ఆగు, ఒక్క నిమిషం ఆగు నువ్వు అని చెప్పేసి అనగానే, ఏంటమ్మా ఏమైంది అని అనగానే, పాప పేరు వచ్చినప్పటి నుంచి లక్కీ లక్కీ అంటున్నావు, నువ్వేదో పేరు పెట్టినట్టు, ఈ పాపే నీ పాప అని చెప్పేసేసి అంటున్నావు, అసలు ఈ పాప నీ పాపని నీకెలా తెలుసు, నువ్వు హాస్పిటల్లో ఎక్కడ కన్నావు, ఎందుకు వదిలేసావు, ఇవన్నీ కడుక్కుంటూ అయినా తిను వైనాడులో ఉందని చెప్పింది, కానీ తిను రూపురేఖలు చూస్తుంటే నాకు అస్సలు అనిపించడం లేదు, ఎందుకో తేడా కొడుతుంది అని చెప్పేసేసి తినని నేను ఎక్కడో చూశానా ఎక్కడో చూశానా అని చెప్పేసేసి అనుకుంటూ వస్తూ ఉంటుంది. అలా అనుకుంటూ వస్తూ ఉండగా ఆ పక్క ఊర్లో ఎవరో ఒక అమ్మాయి తినతోనే పోలికలా ఉన్నట్టు తెలియటంతో అప్పుడు లక్ష్మికి గుర్తుకు వస్తుంది, తినలానే తిన అక్క ఉంది అంటే వాళ్ళ చెల్లెలు అన్నమాట, వాళ్ళ చెల్లెలకు తిన కూతురని ఇప్పుడు ఎలా తెలిసింది, ఏదో తప్పు జరుగుతుంది, నాకు తెలిసిన మా పక్కన ఊరు అమ్మాయి చెల్లెలే తిను అని చెప్పేసేసి తాతయ్య అని చెప్పేసి అనగానే ఫుల్ మొత్తం డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని ఇక వెంటనే, ఏంటమ్మా ఏంటి నీ పిల్లని అబద్ధాలు చెప్తున్నావేంటి, ఈ సరే అయితే నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసు, నువ్వు చాలా నటిస్తున్నావు, ఇంత చండాలంగా నటిస్తావని మేము అనుకోలేదు అని తాతయ్య గారు అనగానే, నేను నా కూతుర్ని ఇవ్వకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పేసి మిత్ర మీదే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అనేసరికి లక్ష్మి అంటుంది, ఎందుకండి మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం, మేమే పోలీస్ కంప్లైంట్ ఇస్తాం. మీరు తల్లిని అంటున్నారు, ఎప్పుడైనా బిడ్డ తల్లి దగ్గరే పెరగాలని నేను కూడా అనుకుంటున్నాను. కాబట్టి మీరు మీ బిడ్డను తీసుకుని వెళ్దురు, ముందు పోలీస్ స్టేషన్కి వెళ్దాం. ఆ తర్వాత వాళ్ళు DNA test అనేది ఒకటి చేపిస్తారు. మీ కూతురని తేలింది అనుకోండి పాపను మీకు ఇచ్చేస్తారు, కాదు అని తేలింది అనుకోండి అబద్ధం చెప్పినందుకు పోలీసులు మిమ్మల్ని స్టేషన్లో పెడతారు అని చెప్పేసి లక్ష్మి పదండి వెళ్దాం అని అనగానే ఒక్కసారిగా ఆవిడ పరుగు పరుగున పరుగు పరుగున లక్ష్మీ వార్నింగ్కి వెళ్ళిపోతుంది. చూసారా మిత్ర గారు, తను నిజమైన తల్లి కాదు, అందుకోసమే DNA test police case అని అనగానే ఎలా పరుగు పరుగున వెళ్ళిపోయిందో చూడండి అని చెప్పేసి అనగానే మిత్ర అమాంతం లక్ష్మిని హక్ చేసేసుకుంటాడు. Thank you Lakshmi, thank you so much. తనే నిజమైన పార్వతి ఏమో, నా కూతురు నా నుంచి దూరంగా వెళ్ళిపోతుందేమో అనుకున్నాను, నీ తెలివితేటల మూలనే వెళ్ళలేదు అని చెప్పేసేసి మిత్ర లక్ష్మిని హక్ చేసుకోవటంతో లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే లక్ష్మి పేరు మీద జాను పేరు మీద ఉన్న ల్యాండ్స్ అన్నీ కూడా కావాలని మాకు అమ్మేయండి అమ్మేయండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు కదా. అక్కడ వాళ్ళు ఏదో రియల్ ఎస్టేట్స్ ఏవో ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి లక్ష్మి వాళ్ళకు నేను ఇవ్వనంటే ఇవ్వనని చెప్పడంతో ఇక వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు తప్పకుండా ఇచ్చేటట్టు సంతకం ఎక్కడ పెట్టమంటే పెట్టేటట్టు చేయాలి అంటే ఇక అక్కడ ఉన్న పిల్లల్లో ఒకరిని కిడ్నాప్ చేసేయాలని చెప్పేసి వాళ్ళు ఇక ఊర్లో ఎప్పుడూ కూడా తిరుగుతూ జాతరలో పండగ చేసుకుంటూ ఎంజాయ్ చేయడానికి వచ్చిన మన పిల్లలలో లక్కీని వాళ్ళు కిడ్నాప్ చేస్తారు. లక్కీని కిడ్నాప్ చేసి మీరు మాకు ల్యాండ్ ఇస్తే తప్ప లక్కీని వదిలిపెట్టమని చెప్పేసేసి వాళ్ళు బలవంతంగా చెప్పడంతో చివరాఖరకు లక్ష్మి లక్కీ కోసం తన ఆస్తిని, తన పొలాలను, ఊర్లో ఉన్న వాటిని మొత్తానికి కూడా రాసేయడానికి ఏమాత్రం వెనకాడదు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఇక ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.